రాబోయే మన ఆర్ఆర్ఆర్, రాధేశ్యామ్ సినిమాలకి జాతీయ స్థాయిలో ఎలాంటి క్రేజ్ ఉందో చూస్తున్నాం. తమిళం వరకు తీసుకుంటే ఇప్పుడు valimai సినిమాకి కూడా అంత గొప్ప క్రేజ్ కనిపిస్తోంది. ఈ సినిమాలో క్రిమినల్ గ్యాంగ్ని వేటాడే అధికారి పాత్రలో Ajith కనిపించబోతున్నాడు. అయితే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి ఉంది. కాస్త పూర్వాపరాలు స్కాన్ చేసి చూస్తే valimai సినిమాకి మన తెలుగు సినిమాలు రెండిటితో బాగా పోలిక కనిపిస్తోంది. ఆ రెండు సినిమాలు ఏంటో తెలుసా? చిరంజీవి నటించిన యమకింకరుడు, శోభన్ బాబు హీరోగా నటించిన బలిదానం. ఎనభైల్లో వచ్చిన ఈ రెండు సినిమాల ప్రభావం valimai మీద ఉందా అంటే అవునని గట్టిగా అనిపిస్తోంది. పోలిక కూడా స్పష్టంగా కనిపిస్తోంది. సినిమా అన్నాక ఏవో కొన్ని పాత సినిమాలతో పోలిక ఉండటం సహజమని కొందరు కొట్టిపడేస్తుంటారు. అయితే బాగా ఎక్కువ పోలికలు ఉన్నప్పుడు చెప్పుకోక తప్పదు. valimai కథ తీసుకుంటే బేసిక్గా ఇందులో ఓ క్రిమినల్ గ్యాంగ్ ఉంటుంది. వాళ్ళు రేసింగ్ బైక్స్ మీద తిరుగుతూ అరాచకాలు చేస్తుంటారు. వాళ్ళు చేసే అరాచకాల్ని నిరోధించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కృషి చేస్తుంటుంది. చిరంజీవి యమకింకరుడు కథ తీసుకుందాం. దాదాపు ఇంతే. అందులో కూడా ఇలాగే విలన్లు పది బైక్స్ వేసుకుని తిరుగుతుంటారు, రకరకాల అరాచకాలు చేస్తుంటారు. చిత్రం ఏంటంటే అప్పట్లోనే దాదాపు అదే స్టోరీతో బలిదానం అనే సినిమా కూడా విడుదలైంది. యమకింకరుల్లో హీరో హీరోయిన్లు చిరంజీవి, రాధిక, బలిదానంలో హీరో శోభన్ బాబు. ఈ రెండు సినిమాల కథ అచ్చం ఒకేలా ఉందని అప్పట్లోనే చాలా విమర్శలొచ్చాయి. ఉదాహరణకి యమకింకరుల్లో రాధిక బాబాయ్ సత్యనారాయణ క్యారెక్టర్ తీసుకుంటే సెకండ్ హాఫ్లో దుండగుల్ని ఎదిరించి చనిపోయే క్యారెక్టర్ అది. ఇక ప్యారలల్గా బలిదానం సినిమాలో కూడా అచ్చం అలాంటి క్యారెక్టరే శోభన్ బాబు తండ్రి క్యారెక్టర్ రావు గోపాలరావు. అతను మిలిటరీ వాడే, దుండగుల్ని ఎదిరించి దెబ్బతింటాడు. యమకింకరుల్లో విలన్ చిరంజీవి కొడుకుని ఎత్తుకుపోతాడు. అక్కడ బలిదానంలో శోభన్ బాబు కూతుర్ని తీసుకుపోతారు. యమకింకరుడు సినిమాలో బాబుని రైలు పట్టాల మీద నిలబెట్టి చంపేందుకు ప్రయత్నించే సీన్ ఉంటుంది. బలిదానంలో కూడా సేమ్ టు సేమ్. ఇక్కడ హీరో భార్యని బిడ్డని కలిపి చంపబోతారు. ఇక రెండు సినిమాల్లోనూ విలన్ గ్యాంగులు ఒకేలా అనిపిస్తాయి. పదేసి బైకుల మీద తిరుగుతూ నానా రచ్చా చేస్తుంటారు. ఇలా అన్నీ పోలికలే. ఒకే టైంలో వచ్చిన ఈ రెండు సినిమాల మధ్య మరీ ఇన్ని ఎక్కువ పోలికలు ఉండటం వల్ల అప్పట్లో చాలా డిస్కషన్స్ జరిగాయి. ఒరిజినల్ ఇది, కాపీ ఇది అని ఒక్కొక్కరు ఒక్కోలా అన్నారు. అయితే రెండూ కాపీలే, వీళ్ళు వాళ్ళు కూడా ఎక్కడిదో కథను కాపీ కొట్టేశారు అని కొందరన్నారు. ఒకే సోర్స్ నుంచి కాపీ కొట్టేసి ఆ విషయం బయటపడకుండా ఉండేందుకు, తమది వేరే కథ అని నమ్మించేందుకు కొన్ని చేంజెస్ మాత్రం చేశారని జనం అనుకున్నారు. ఏం చేసినా జనానికి పోలిక తెలిసిపోయింది. చిత్రం ఏంటంటే బలిదానం కథ రైటర్ పేరు శోభ అని వేశారు. ఇక యమకింకరుడు సినిమా కథ రైటర్ అయితే అల్లు అరవింద్. ఈ విషయం టైటిల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. పైగా రెండు సినిమాల నిర్మాణంలో కూడా ఒకటే స్ట్రాటజీ, థీమ్ కనిపిస్తాయి.
విలన్ గ్యాంగ్ని నడిపే మెయిన్ విలన్ క్యారెక్టర్ భయంకరంగా ఉండాలి. అందుకే పరభాషలో పైకొస్తున్న నటుణ్ణి తీసుకొచ్చి కొత్తగా చూపించాలి. రెండిట్లోనూ అదే చేశారు. యమకింకరుల్లో మెయిన్ విలన్ సుదర్శన్, ఇతన్ని కన్నడ రంగం నుంచి తీసుకొచ్చారు. ఇక బలిదానం సినిమాలో మెయిన్ విలన్ కెప్టెన్ రాజు, ఇతన్ని మలయాళం నుంచి తీసుకొచ్చారు. ఈ విధంగా పరిశీలించి చూస్తే ఒకే స్టోరీని ప్యారలల్గా కాస్త డిఫరెంట్గా తీసే ప్రయత్నం జరిగిందని అనిపిస్తుంది. రెండిటికీ మూలం ఒకే కథ అని ఎవరైనా అనుకుంటే అది తప్పు కాదు మరి. అయితే చిరంజీవి ఇమేజ్ వేరు, శోభన్ బాబు ఇమేజ్ వేరు. శోభన్ బాబు ఫ్యామిలీ హీరోగా అప్పటికే చాలా సీనియర్. చిరంజీవి అప్పుడప్పుడే మాస్ హీరోగా పైకొస్తున్నాడు. వీళ్ళిద్దరూ ఎవరి స్టైల్లో వాళ్ళు నటించడం మంచిదైంది. అందువల్ల ఈ రెండు సినిమాల్లో కొంత డిఫరెన్స్ కనిపిస్తుంది. శోభన్ బాబు ఫ్యామిలీ హీరో కావడం వల్ల బలిదానం ఫస్ట్ హాఫ్ అంతా ఫ్యామిలీ సెంటిమెంట్లతో డిఫరెంట్గా సాగుతుంది. అయితే ఫైనల్గా ఈ రెండు సినిమాలు ఒకటే అని అర్థమైపోతుంది. యమకింకరుడు, బలిదానం రెండూ ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాయి. చూసిన వారెవరైనా ఆనాటి జనం మాటల్లోని నిజాన్ని గ్రహించగలుగుతారు. అయితే విశేషం ఏంటంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న Ajith Valimai సినిమాలో కూడా ఈ రెండు సినిమాల ఛాయలు బాగా కనిపిస్తున్నాయి. విలన్ గ్యాంగ్ మీద హీరో చేసేవార్, ఆ గ్యాంగ్ వాళ్ళు హీరోని ఎమోషనల్గా దెబ్బతీసే ప్రయత్నం చేయటం, ఇవన్నీ మూడు సినిమాల్లోనూ సేమ్ వంటి వాటితో అద్దాలు పగలగొట్టే సీన్లు కూడా ఈ మూడు సినిమాల్లోనూ ఉంటాయి. కాకపోతే కొత్త సినిమాలో కాస్త డిఫరెన్స్ ఏంటంటే బుల్లెట్లు గాల్లోకి లేవడం, ఫింగర్ ప్రింట్ టెక్నాలజీ వంటివి. అప్పట్లో ఇవి లేవు. కాలాన్ని బట్టి ఇప్పుడు వలిమైలో చేరాయి. అయితే పాత సినిమాలు రెండింటితో పోలిస్తే వలిమైలో ఇప్పటి వరకు గుర్తించిన ముఖ్యమైన తేడా ఒకటుంది. అదేంటంటే హీరోయిన్ పాత్ర. ఆనాటి యమకింకరుల్లో గాని బలిదానంలో గాని హీరోయిన్లు కేవలం ఎల్లాళ్లుగానే కనిపిస్తారు. కానీ ఇందులో హీరోయిన్ పవర్ఫుల్, హీరో పక్కన చేరి తను కూడా ఫైట్ చేస్తుంది. అదొక్కటే కాస్త గుర్తించదగిన తేడా. ఇక వలిమైలో విలన్ బైక్ రేసింగ్ చేయడం అన్నది కూడా ఇన్స్పిరేషనే అనిపిస్తుంది. బహుశా ఈ పాయింట్ని వాళ్ళు రీసెంట్గా వచ్చిన నాని గ్యాంగ్ లీడర్ సినిమా నుంచి తీసుకున్నారేమో అనిపిస్తుంది. ఇలా ఎందుకు అనుకోవాల్సి వస్తుంది అంటే వలిమైలో main villain R X hundred Karthikeya, Nani gang లీడర్లో కూడా అతనే విలన్, రేసర్ కూడా. ఆ పాత్రలో బాగా సూట్ అయ్యాడు. కాకపోతే గ్యాంగ్ లీడర్ సినిమాలో అతను తన కెరీర్ ఎదుగుదల కోసం క్రైమ్స్ చేస్తాడు. ఇక్కడ వలిమైలో మాత్రం విలనీకి వేరే కారణం ఉండొచ్చు. అంతకు మించి పెద్ద తేడా కనిపించడం లేదు. వలిమై అంటే బలం, పవర్ అని చెప్పుకోవచ్చు. బలిమి అనే తెలుగు పదంతో తమిళ వలిమై పదాన్ని పోల్చొచ్చు. సరే చూద్దాం. ఏవో పాత సినిమాల కథలతో పోలికలు ఉన్నప్పటికీ మరి ఈ సినిమా కొత్త పవర్తో ఎలా రాబోతుందో తొందరలోనే తెలిసిపోతుంది.